హాయ్ ఎవ్రీవన్, మీలో ఎంతమందికి గోరుచిక్కుడుకాయలు అంటే ఇష్టం? నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. కానీ ఇలా చేస్తే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే గోరుచిక్కుడుకాయల్లో కొంచెం ఉప్పు వేసుకుని ఒక్క విజిల్ వచ్చేంత వరకు అయితే కనుక ఉడకబెట్టుకున్నా. ఓన్లీ ఒక్క విజిలే రానివ్వండి, రెండో విజిల్ వస్తే మెత్తగా అయిపోతాయి అనమాట. పీచు తీసుకొని ఈ సైజులో ముక్కలు అయితే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని, మనం ఆల్రెడీ చిక్కుడుకాయలు ఉప్పు ఉంటుంది కాబట్టి ఇప్పుడు చూసుకొని వేసుకోండి. కొంచెం పసుపు వేసుకొని దీన్ని అయితే కనుక వేగనివ్వండి. ఈలోపు కొబ్బరి వెల్లుల్లి కారం కోసం అయితే కనుక కొబ్బరికాయలు ముక్కలు, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఇందులో నేను 1.5 స్పూన్ కారం వేస్తున్నా. ఈ ప్లేస్లో మీరు కావాలంటే ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేగించుకున్న తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలను అయితే కనుక ఇందులో యాడ్ చేయాలి. ఇందులో నీరు ఉంటుంది కాబట్టి నీరంతా మగ్గేంత వరకు మనమైతే కలుపుకోవాలి. ఈలోపు మనం మిక్సీ అయితే కనుక పట్టుకొని పక్కన పెట్టుకుందాం. దీంట్లో నీరంతా పోయేంత వరకు ఖచ్చితంగా వేగించుకోవాలన్నమాట. ఒక్క విజిల్ ఎక్కువైతే ఇవి కలుపుకునే స్టేజ్లో పీచు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా నూనె పైకి తేలిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి వెల్లుల్లి కారం అయితే కనుక ఇందులో వేసి బాగా మొత్తం కూర అంతటికి పట్టేటట్టు కలుపుకోవాలి. ఈ ప్లేస్లో మీరు శనగపప్పు కావాలంటే శనగపప్పు కూడా వేసుకొని వండుకోవచ్చు. అది నెక్స్ట్ వీడియోలో అయితే కనుక చూపిస్తా. ఇలా చేశారంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. చారులో కానీ లేదంటే డైరెక్ట్ ఫ్రైగా కూడా మనం తినేయచ్చు అనమాట. ఇవి మొత్తం కూరలో అంతా కలిసిపోయేంతవరకు కలుపుకున్నాక వేసానన్న పేరుకి గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా ఫ్లేవర్ అనేది డామినేట్ చేయకూడదు, అది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇలా అయిన తర్వాత ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత దీన్ని పక్కకు తీసేసుకోవడమే. మనకి కొత్తిమీర ఫైనల్గా వేసుకోండి. తర్వాత ఏంటంటే గిన్నెలోకి పక్కకు తీసేసుకుంటే మన గోరుచిక్కుడుకాయ వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please like, share, subscribe my videos.